ఇక ఈరోజు మన టాపిక్ వచ్చేసి అమరావతి ఏకైక రాజధాని అని ycp ఎందుకు చెప్పలేకపోతుంది అంటే, మేము ఒక పక్క సజ్జల రామకృష్ణారెడ్డి వేరే స్వరం వినిపిస్తున్నా పక్కాగా ఇదే రాజధాని అని చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రాజధానిని శ్మశాన వాటిక కింద మార్చేశారు. మళ్ళీ ఇప్పుడు రాజధాని పనులు ఊపందుకోవటం అన్నీ జరుగుతున్నా నీళ్లు నిలిచిపోతున్నాయనో రకరకాలుగా రాజధానిని ఏదో ఒకటి చేయాలి, ముంచాలి అనే ప్రయత్నంలో ycp వ్యూహాలు ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. మరి ఎందుకు వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు, వాళ్ళకు వచ్చిన సమస్య ఏంటి? దీనిపైన మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కన్నెగంటి ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
రాజధానికి Andhra Pradesh కి ఈ పాటికి అసలు తయారైపోయిందండి. chandrababu రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఉండుంటే ఒక రూపురేఖలు వచ్చాయి. కానీ మధ్యలో ycp అధికారంలోకి రావటం, అది ఒక స్ట్రక్చర్ తీసుకొచ్చిన దాన్ని మొత్తం నిర్జీవం చేసేసి తుప్పలో కంపలో పెరిగిపోయేలా చేయటం. ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి రావడంతో పనులు ఊపందుకున్నాయి. ఒక పక్క శరవేగంగా పనులు జరుగుతున్నాయి రాత్రింపగళ్ళు. కానీ ycp మాత్రం తన స్వరాన్ని మార్చుకోలేక ఏకైక రాజధాని అమరావతి ఉంటుంది అని ఎందుకు చెప్పలేకపోతుంది? అండ్ మొన్నటికి మొన్న ఒక ఈవెంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి అమరావతి రాజధాని అన్నట్టుగా ఒక ద్వితీయ స్వరం వినిపించారు, అంటే వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా. దానివల్ల ఆయనకి చివాట్లు పడ్డాయని కూడా మాటలు వినిపించినాయి. ఇందులో ఎంత నిజం, దీనిపైన మీ టేక్ ఏంటి?
అమరావతి రాజధాని అనేది వాస్తవం అండి. కేంద్ర ప్రభుత్వం దాదాపు గెజెట్ కూడా ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది. ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలబడిపోయేటువంటి విషయం ఇది. అమరావతి అనే పేరులోనే విజయం ఉంది. అమరావతి పేరు పెట్టడమే దానికి చాలా గొప్ప విషయం. రామోజీరావు గారు సూచించిన మేరకు chandrababu గారు దాన్ని నిర్ణయం తీసుకున్నారని విన్నాను నేను. నేను ప్రత్యక్షంగా దాంట్లో పాల్గొనకపోయినప్పటికీ నాకున్న సమాచారం అది. అయితే ఏమైందంటే అక్కడ రైతులు గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా ఆయన పిలుపుని అనుసరించి ముప్పై ఐదు వేల ఎకరాలు ఇవ్వటం, ఒక పదిహేను వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉండటం, అక్కడ దాదాపు యాభై వేల ఎకరాలు సేకరించడం, అదంతా బాగు చేయటం, ప్లాట్స్ వేయటం, రైతులకి ఇవ్వటం ఒక చక్కటి నిర్ణయాలు తీసుకున్నారు. అసెంబ్లీ కూడా ఒక మోడల్గా కట్టాలి, ఇంటర్నేషనల్ ఏదో తాత్కాలికం అయితే గబగబా కట్టేశారు. ఆల్రెడీ ఇప్పుడు నడుస్తుంది. ఆయన గారు కొన్నాళ్ళు దాంట్లో నడిపించారు, తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా నడిచిన తాత్కాలికం అని ఎందుకు పెట్టారంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లేవు అందులో, ఆర్డినరీగా ఉన్నాయి, ఒక మన నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నాయి.
ఓకే,
దానితో సాటిస్ఫై కాకుండా ఉండటం కోసం దాన్ని తాత్కాలికాన్ని తగిలించాడు. దాన్ని పుచ్చుకుని మీరు ఇటుక పెట్టలేదు, అది ఎడారి, అది సముద్రం, అది ఏదోదో రకరకాలుగా శ్మశానం, వాళ్ళ నోటికొచ్చినట్టు అన్నారు. మనం ఒక తల్లి లాంటిది, ఒక తండ్రి లాంటి ఒక ఏరియాని ఎన్నుకుని మనం నిర్ణయం తీసుకుని మనకు ఫ్రీగా ఇచ్చి వెనకడికి ఎవడు అన్నట్టు ధర్మం చీర ఒక ఇల్లాలు అడుక్కునే అమ్మాయి వస్తే ఒక చీర ధర్మం చేసిందంట, పాపం ఇబ్బందిలో ఉందని మూర వేసిందంట. ఇది ఆరు మూరలు ఉందా లేదా, అది ఆరు గజాలు ఉందా లేదా అనేసి ఏమైనా తక్కువ ఉంటే అడుగుదామని ఇచ్చినప్పుడు ఏదో సరిపెట్టుకుని వెళ్ళిపోవాలి కదా.
అవును.
అలాగే సరే ఈయన గారు ఏదో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్టాండర్డ్స్ అన్నాడు కాబట్టి వాళ్ళు విమర్శకి అవకాశం తీసుకోవటానికి దాంట్లో ఇటుకు పెట్టలేదనే ఉద్దేశంతో వాళ్ళు అన్నారు. నిజంగా పెట్టకపోవటం అని కాదు, వీళ్ళు కూడా వీళ్ళు సమర్థవంతంగా మేము ఇది కట్టాము ఇంకా అది కూడా కడతామని వాళ్ళు కూడా చెప్పలేకపోయారు. ఏదో రకరకాల ఇబ్బందులు ఏదో అయిపోయింది. తెలుగుదేశానికి ఉన్న ఒకే ఒక్క లోపం ఏంటంటే సమర్థవంతమైన ప్రచారం చేసేటువంటి ఛానల్ కానీ పేపర్ కానీ లేకపోవటం. మరి అది ఎందుకు చేసుకోవట్లేదో మనకు తెలియదు. అవతల ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రచారం చేయటం కోసం ఒక కంపెనీలు సృష్టించి బెంజ్ కంపెనీ కాడ ఒక ఐదు అంతస్తులు బిల్డింగ్ తీసుకుని నడిపించారు ఆయన. ఆయనకు ఒక సొంతంగా ఛానల్ ఉంది, ఒక సొంత పేపర్ ఉంది, అడ్డగోలుగా రాసేస్తారు. దాన్ని తిప్పికొట్టగల సమర్థత లేదు. వీళ్ళు ఏదో స్టేట్మెంట్లు ఇస్తున్నారు, స్టేట్మెంట్లు ఇస్తే ఏదో పేపర్లో చిన్న కాలం వస్తుంది, అది చదివేసిన మనసులో అది ఉంటుంది, ఖండన గట్టిగా లేకపోయేటప్పటికి నిజమేనేమో అనుకుంటాడు, దూరం నుంచి చూసేవాడికి తెలియదు కదా. అట్లా పనులు చేసి డబ్బులు లేకపోయినా రాజధాని నగరం కట్టి డబ్బులు తెచ్చి దాన్ని తాత్కాలిక బిల్డింగ్లు అన్నీ నిర్ణయం చేసి పరిపాలన నడుపుతూ కూడా నేను కట్టానని చెప్పుకోలేని పరిస్థితిలో పడ్డారు. సరే ఆ నమ్మకంతో అది పోయింది. సరే దాన్ని పక్కన పెట్టండి. ఇవాళ అన్ని నిధులు వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి, చెత్త చెదారం అంతా తీశారు. వాళ్ళు రకరకాల జీవోలు ఇస్తే అవన్నీ తీసి అన్నీ సరి చేయడానికి వీళ్ళకి ఆ చిక్కుముడులు అనొచ్చు మనం. ఆ చిక్కుముడులన్నీ విదిల్చుకుని లైన్లో పెట్టేటప్పటికి ఇంత టైం పట్టింది. బాబు గారు అడ్డగోలుగా ముందుకెళ్ళటానికి ఇష్టపడరు. చట్ట ప్రకారమే పరిపాలన ఉండాలి, ఏదున్నా జీవోకు అనుగుణంగానే నడవాలంటారు కాబట్టి అలా నడిపిస్తున్నారు. దానివల్ల కొంత కాలయాపన జరిగింది వాస్తవం. దాదాపుగా ఇప్పుడు సంవత్సరం ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది. ఇంత కాలయాపన జరగటానికి కారణం ఏంటంటే అవన్నీ ఆ క్లీనింగ్ చేయటం కావచ్చు, ఆ డబ్బులు సంపాదించడం కావచ్చు, ఇతర రాష్ట్రాల ఇతర దేశాల నుంచి ఆ బ్యాంకుల నుంచి ఆ డబ్బులు చేతిలోకి వచ్చేదానికి అంత టైం పట్టింది. ఆ డిజైన్లు ఓకే చేశారు. ఇప్పుడు మంచిగా చాలా బాగా నడుస్తుంది. ఆయన గారి ఇల్లు కూడా రెండు అంతస్తుల బిల్డింగ్ రెడీ అయిపోయింది, మూడో అంతస్తు కూడా వేస్తున్నారు, బ్రహ్మాండంగా జరుగుతుంది. చుట్టూ ప్రహరీ గోడ కూడా అయిపోయింది ఇంటికి, బాగుంది. రోడ్లు కూడా వేసేస్తున్నారు, డక్ట్లు, దానికి సంబంధించిన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పిస్తున్నారు.
ఓకే.
వర్షంగా ఉన్నా కూడా వర్షాల్లో కూడా కాకుండా పనులు జరుగుతూనే ఉన్నాయి. దాదాపుగా ముప్పై నలభై వేల మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అక్కడ నిల్వ ఉండే వర్కర్స్ ఉన్నారు. వీళ్ళు కాక లోకల్ వాళ్ళు ఒక పదిహేను ఇరవై వేల మంది కూడా పనిచేస్తున్నారు. ఈ వర్షాకాలం దాటి దసరా దాటితే వర్షం తగ్గిపోద్ది కాబట్టి ఇంకొక యాభై అరవై వేల మంది వచ్చే అవకాశం ఉంది. డే అండ్ నైట్ రెండు నుంచి మూడు షిఫ్ట్లు కూడా నడిపిస్తారు. ఇప్పటికీ ఆల్రెడీ మీరు చెప్పిన గొల్లపూడి కాజా టు పిన్నమనేని క్లినిక్ అంటే గన్నవరం అనొచ్చు మనం, అక్కడి నుంచి ఆ రోడ్డు అయిపోయిందండి. ఇంకేదో కొత్తగా మళ్ళీ కొన్ని దాన్ని ఏమంటారు, ఒక ఐదారు జాతీయ రహదారులు క్రాస్ చేసింది. వాటి మీద వంతెనలు, ఫ్లైఓవర్లు అట్లాంటి, లేకపోతే అడుగు నుంచి వెళ్ళే సొరంగాలు కానీ అట్లాంటివి ఏర్పాటు చేయడానికి మళ్ళీ శాంక్షన్ చేశారు. కాబట్టి ఆ పనిలో ఉన్నారు ఇప్పుడు. సరే, ఏదో తాత్కాలికంగా నడుస్తున్నాయి, పెద్ద హెవీ వెహికల్స్ని అనుమతించట్లేదు, కానీ టూ వీలర్స్ త్రీ వీలర్స్ వెళ్ళిపోతున్నాయి. సరే, అది బాగానే ఉంది. తర్వాత రాజధాని బిల్డింగ్లు అయిపోయినాయి. తర్వాత సిఆర్డిఏ బిల్డింగ్ ఆల్రెడీ ఏ క్షణంలో అయినా ఓపెన్ చేయొచ్చు, రంగులు అయిపోయినాయి, అంతా అయిపోయింది. దాంట్లో ఇంకో పెద్ద భవనం ఏదో కడ కడుతున్నారు. తర్వాత దాని దగ్గరే ఈ మధ్య ఏదో ఇంకో కొత్త బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు. అట్లా రకరకాల కడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు దాదాపుగా ఈ డెబ్బై నుంచి డెబ్బై ఐదు సంస్థలు వాటి నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభించారు, వివిధ దశల్లో ఉన్నాయి.
మరి ఇంత జరుగుతున్నా ycp ఎందుకు ఇది రాజధాని అని యాక్సెప్ట్ చేయలేకపోతుందంటారు?
ఇప్పుడు ఏమవుతుందంటే, మీరు చెడ్డవాడు అని నేను ఒక ముద్ర వేసాను, మీరు మంచివాడేమో అని ప్రజలు అనుకుంటున్నారు. మీరు మంచివాడని నమ్ నేను మాట్లాడకుండా ఊరుకుంటే, నేను ఫేక్ ప్రచారం చేయకపోతే మీకు ఎందుకు పక్కన పెట్టాలి అనుకుంటారు కదా ప్రజలు. వీడు ఏదో బాగానే ఉన్నాడు కదా, పరిపాలన బాగానే చేస్తున్నాడు, అన్నీ మంచి మనకు కావాల్సిన సంక్షేమ పథకాలు ఇస్తూ అభివృద్ధి చేస్తున్నాడు కదా, ఆయనలాగా ఏదో బటన్ నొక్కడానికే పరిమితం కావట్లేదు కదా ఈయన.
అవును
అప్పు తెస్తున్నాడా, లేకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తెస్తున్నాడా, లేకపోతే ఇక్కడ రాజధాని నగరంలో ఉన్న భూములకి వాల్యూ పెంచి అమ్ముతాడా, ఏదో ఒకటి తిప్పలు పడి ఆయన చేస్తున్నాడు కదా. వాళ్ళు కాలేజీలు తాకట్టు పెట్టారు, బస్ స్టాండ్లు తాకట్టు పెట్టారు, అప్పులు తెచ్చారు, దాదాపుగా చేయకూడని పనులన్నీ చేశారు. ప్రభుత్వం అప్రతిష్ట పాలైపోయింది. వాటి నుంచి తేరుకుని ఇవాళ గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఇస్తే చేయటానికి భయపడే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పటికి డబ్బులు వస్తాయో తెలియదు. ఈయన ఇస్తానన్నా కూడా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే గత నాలుగైదేళ్ళ నుంచి రాక వడ్డీలు కట్టుకోలేక చాలామంది ఆస్తులు అమ్ముకుంటున్నారు అక్కడ.
అవును,
అలాంటి పరిస్థితుల్లో మన Andhra Pradesh గవర్నమెంట్ అంటే ఒక రకమైన ప్రజల్లో భయకంపితులు అవుతున్నారు కాంట్రాక్టర్లు. ఆ దశ నుంచి మారాలంటే ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు పేమెంట్లు వస్తున్నారు, పాతవి కూడా ఇచ్చుకుంటూ వస్తున్నాడు.
clearance.
ఎమర్జెన్సీగా ఉన్నాయి కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ వస్తున్నాడు అవకాశం ఉన్నప్పుడల్లా.
Okay,
మరి అట్ ఏ టైము మళ్ళీ సూపర్ సిక్స్ పథకాలకు కావాల్సినటువంటి నిధులు సమకూర్చుకోవటం, ఒక్కొక్కటి చేసుకుంటూ రావటం, ఫ్రీ బస్సు కానివ్వండి, మరి రైతు బంధు కానివ్వండి, ఇలాంటివన్నీ చేసుకుంటానే వస్తున్నాడు కదా.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే సభ కూడా పెట్టారు దానిపైన.
పెట్టారు, చాలా సక్సెస్ అయింది, బాగా చేశారు. ఆ దాంట్లో ఇవన్నీ ప్రకటించారు. అయితే నేనేమంటానంటే వీళ్ళు దాన్ని అంగీకరిస్తే, ఈ మధ్య
సజ్జల రామకృష్ణ కాన్క్లేవ్లో
వేటు ఏదో ఉంది కదా, దాంట్లో ఆ కాంక్లేవ్లో ఈయన గారు కాదంటేనేమో ప్రజలు మొత్తం పక్కన పెట్టేస్తారు, అవునంటేనేమో ఇంక నీ అవసరం ఏముందంటారు. ఆయన ఏదో చేస్తున్నాడు బాగానే ఉందన్నావు కదా, ఇంక నీ ప్రమేయం ఉంది, ఆయన మంచి పని చేస్తున్నాడు, నువ్వే ఒప్పుకున్నావు. కాబట్టి ఆయన ఏం చెప్పాలో అర్థం కాక మేము కూడా ఇక్కడి నుంచి చేసే అవకాశం ఉంది, ఇంకా నేనేదో అది కలుపుతా, నేను ఇంక ఇది కలుపుతా అంటున్నా. అంటే కొత్త ఆశలు ఏదో కల్పించడం కోసం ప్రయత్నం చేశాడు. పోనీ దానికి ఏమన్నా చేయగల అవకాశం ఉందన్నట్టుగా మాట్లాడా, చేయగలడా, ఆయన మాట అధినాయకుడు వింటాడా వినడా, ఇవన్నీ రకరకాల అనుమానాలు, ప్రజలు నమ్మరు కాబట్టి ఆయన మాటకి విలువేం లేదు. పైగా ఈయన చెప్పిన మాట కూడా సరిగా చెప్పలేదని ఆయన మందలించినట్టుగా మనకి సమాచారం ఉంది. సరే, ఇక ఆ విషయం మనకి ప పెద్దగా పనికొచ్చే అంశం కాదు కాబట్టి దాన్ని పక్కన పెట్టేద్దాం. ప్రజలకు సంబంధించినంత వరకు ఏంటంటే ఈయన గారు అప్రతిహతంగా కొత్త పరిశ్రమలు తీసుకొస్తున్నారు. పరిశ్రమలు తీసుకురావటం వల్ల ఆంధ్రాలో జీడిపి అమోఘంగా పెరుగుతుంది. అంటే పబ్లిక్ ప్ర గవర్నమెంట్ ఆదాయం పెరుగుతుంది. పెరగటం వల్ల సూపర్ సిక్స్ పథకాలకి కేటాయించదు, అభివృద్ధి కార్యక్రమాలు నడిపించుతున్నారు, పరిపాలన బాగుంది, స్మార్ట్ కార్డులు పెడుతున్నారు అన్ని విషయాల్లోనూ, రేషన్ కార్డుల్లో ఉన్న లోపాలను కూడా తొలగిస్తున్నారు, అనర్హులను తీసేస్తున్నారు, కొత్త వాళ్ళకి ఇస్తున్నారు. అట్లాగే ఇంకా ఏం కావాలి అనేది కూడా చూస్తున్నారు. చాలా బాగుంది, ఇబ్బందులు ఏమీ లేవండి, అంత మంచిగా ఉంది. కాకపోతే ఈయనకు పాపం ఆ కాంక్లేవ్కి వెళ్ళినందుకు ఆ విలేకరుల ప్రశ్నకి ఏం చెప్పాలో తెలవక కొంచెం సేపు అవునని, కొంచెం సేపు కాదని, కొంచెం సేపు ఇంకా ఏదో చేస్తానని చెప్పినట్టుగా సమాచారం ఉంది. అది ఆయన చేసేది కాదు, ఆయన చూసేది కాదు, ఆయన ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చే మనిషి కూడా కాదు. పోనీ అధినాయకుడు వాళ్ళతో పాటు ఎమ్మెల్యేగా ఉన్నాడు, లేకపోతే మంత్రిగా చేసిన వాళ్ళు సమాచారం పూర్తిగా ఉన్నాడు చెప్తే మనం నమ్మొచ్చు. వాళ్ళకి అంత సీన్ లేదు. ప్రజలు వాళ్ళకి అధికారం ఇవ్వటం కూడా చాలా కష్టం అండి. ఎందుకంటే గతంలో అనుభవాల్ని ప్రజలు చవిచూశారు కాబట్టి ఎవరైతే రాజధానికి ఉపయోగపడ్డారో, ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళని హింసించారు, దూషించారు, ఇబ్బంది పెట్టారు. మళ్ళీ అక్కడికి లే మొహం పెట్టుకుని వెళ్ళగలుగుతారు వాళ్ళని? మళ్ళీ ఎవరి దగ్గరికైనా వెళ్తే మీకు ఇస్తే మరి మీరు వాళ్ళని ఇలా చేశారు కదా, మాకు ఇలాగే చేస్తారు కదా అంటారు కదా. గత అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో అసందిగ్ధమైన స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఆయన. దాన్ని పక్కన పెట్టేస్తే ఇవాళ మాత్రం మంచి రాజధాని నగరం నిర్మాణం జరుగుతుంది. రాజధాని ఒక్కటే కట్టడం వల్ల అభివృద్ధి రాదు కదా. అదేముంది, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పెద్దది కట్టినట్టే ఉంటుంది తప్ప నాలుగు బిల్డింగ్లు ఉంటాయి. ఒక గవర్నర్ది పరిపాలనా భవనం ఒకటి, తర్వాత అసెంబ్లీ హాల్ అట్లాంటివి కడతారు.
అసెంబ్లీ.
ఇంతవరకు అయితే పెద్దగా ప్రజలకి ఏం పని ఉంటుంది, అవసరం ఉన్నాడు ఎవడో ఒకళ్ళు ఇద్దరు వెళ్తారు, కొద్దిగా ఏదో లే ఉండి లేనట్టుగా ఉంటుంది. దానికి నవనగరాలని పేరు పెట్టి సాఫ్ట్వేర్ కానివ్వండి, ఇంకా విద్యకు సంబంధించినవి కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానివ్వండి, కొన్ని ఉత్పత్తి పొల్యూషన్ రహితమైనటువంటి పరిశ్రమలు కొన్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టి అక్కడ క్రౌడ్ పెంచి ఆటోమేటిక్గా ఒక ఇంటర్నేషనల్ స్థాయి నగరాన్ని నిర్మించి దాంట్లో వచ్చే జీడిపి ద్వారా ప్రభుత్వం అంటే గ్రోత్ ఇంజిన్ స్టార్ట్ చేయటం, ఒక పక్క వైజాగ్ని చేసుకుంటూనే ఉన్న దాంట్లో అక్కడ పెద్ద పెద్ద సంస్థలను తీసుకొచ్చి దాన్ని ఇవాళ భారతదేశంలోనే పదో నగరంగా వచ్చింది అది.
అవును,
దాన్ని పది నుంచి నాలుగైదు స్థానాలకు తీసుకెళ్ళటానికి అక్కడ చేస్తున్నారు. కానీ దాంతో సాటిస్ఫై కావట్లా. దీన్ని కూడా ఇంటర్నేషనల్ నగరంగా తీసుకెళ్ళి ఒకటి రెండో నగరంగా మార్చాలనేది ఆయన యొక్క ఉద్దేశం.
ఆంధ్ర పేరుని ఎస్టాబ్లిష్ చేయాలి ప్రపంచ పటంలో.
అంతే కదా. ఇవాళ ఈయన ప్లాన్స్ ఇన్నాళ్ళందరూ చాలామంది ఇతర దేశంలో మొన్న ఎన్ఆర్ఐస్ పెట్టుబడి పెట్టడము, భాగస్వాములు కావటం, లేకపోతే కొంతమంది ఇక్కడికి వచ్చేద్దాం అనుకోవటం జరుగుతుంది. ఇవాళ బయట ప్రపంచ పరిస్థితి, అంతర్జాతీయ పరిస్థితులు కూడా అంత అనుకూలంగా లేవు.
అవును,
అమెరికా అయితే ఏమి, ఆస్ట్రేలియా అయితేనేమి, కొంత లోకల్ వాళ్ళతో ప్రతిఘటన ఉంది మన వాళ్ళకి. అట్లా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ చేతులు సంపాదించిన డబ్బు అంతా పెట్లో పెట్టుకుని వచ్చేసి మన ఆంధ్రాలో పెట్టుకుందాం, లేకపోతే తెలంగాణలో పెట్టుకుందాం అని వచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళంతవరకు మన ఆంధ్ర గురించి మాట్లాడుకున్నాం కాబట్టి నాకు తెలిసిన కొంతమంది అంటే సుమారుగా ఒక యాభై నుంచి డెబ్బై ఎనభై మంది వరకు ఇక్కడికి వచ్చేసే ఉద్దేశంలో ఉన్నట్టుగా అక్కడ ఆస్తులు విక్రయిస్తున్నారు.
ఓకే,
దాన్ని క్యాష్ చేసుకుని వచ్చి ఇక్కడ పెట్టుకోవటం మంచి అవకాశాలు వచ్చినాయి కదా.
అవును
రేపు రాబోయే భవిష్యత్తు మన దేశాంది, అందులోనూ మన రాష్ట్రాంది, మంచి ప్రభుత్వం అవకాశం ఉంది. ఇక్కడ అవినీతి లేదు, పరిశ్రమలకి కావలసిన అనుమతులు ఈజీగా వచ్చేస్తున్నాయి, మంచి పరిశ్రమ పెట్టుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. ఎక్కడో ఉండి ఉద్యోగం చేసుకునే కంటే సంపాదించిన డబ్బుతో ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే ప్రజలకు ఉపయోగపడి ఆడే పది మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతాడు.
అవును
ఇవాళ వలసలను నివారించడానికి కూడా మంచి అవకాశం అండి అది.
అవును
ఈయన గారు రాగలిగితే రండి, రాకపోయినా మీరు పెట్టుబడి పెట్టండి అని అడుగుతున్నారు. అందులో భాగంగా చాలామంది నిర్ణయం తీసుకుంటున్నారండి. ఈ ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ, లేకపోతే ఇక్కడ స్థానికంగా ఉండాలనుకున్న వాళ్ళు కానీ రావటానికి చాలామంది నిర్ణయిస్తున్నారు. దాని అంతటినీ ఉపయోగించుకుని ఒక ఉజ్వలమైన, ఉపయోగకరమైన, ఒక ప్రపంచంలోనే గుర్తింపు కలిగేటువంటి ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానం అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఇంకా టైం పడుతుంది, అప్పుడే దాని గురించి మాట్లాడలేం. కానీ ఏదైనా ఒక ప్రత్యేకమైన నగరం, ఆంధ్రప్రదేశ్ని ఒక దశలో తీసుకెళ్లి గుర్తింపు తీసుకొచ్చే నగరాన్ని అయితే నిర్మించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. స్టార్ హోటల్స్ కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, ఫైనాన్షియల్ గ్రోత్ నడిపించే కావచ్చు, అంతర్జాతీయ జాతీయ సంస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి.
అవును
కాబట్టి అసలు దానికి తిరుగులేదండి. అది మార్చడం ఎవరి తరం కాదు. మార్చి అంతకంటే మంచిది కట్టడం కూడా చాలా కష్టం. ఎందుకంటే అంత స్థలము దొరకదు, అంత డబ్బు దొరకదు, అంత శ్రమ కూడా ఎవడు చేయలేడు.
అవును.
కాబట్టి ఈయనకంటే శ్రమించేవాడు ఇంకోటి ఉంటేనే కదా ఇంతకంటే మంచిది కట్టగలిగేది. అంత సీన్ ఎవరికి ఉందని మనకు తెలియకుండా ఎవరికి ఉంది? ఆ చెప్పే ఆయనకి అసలేమీ లేదు, ఆయనకి అందులో ప్రమేయం కూడా లేదు. ఈయన మాట ఆయన వినడు, ఆయన చెప్పింది ఈయన చెప్పలేడు. కాబట్టి దాని గురించి అసలు మనం అనుమానం అక్కర్లేదండి. ప్రజలు ఇవాళ ఆలోచిస్తున్నారు, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ ఈయన్నే ఉంచుతారు.
ఆ ఒక పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఇండియాలో ఒక అగ్రపదానం నిలవటానికి అవకాశం ఉంది. ఇదే కూటమి ప్రభుత్వం ఇలాగే పరిపాలన చేసి ఇలాగే పెంచుకుంటూ పోతే ఆ తర్వాత ఎవరుంటారు ఏంటనేది మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం అండి. అది ఇప్పుడే చెప్పలేం కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా ఆయన రావటానికి మార్గం సుగమం అయిపోయినట్టుగా చాలా సర్వేలు చెప్తున్నాయండి.
ఓకే,
మొన్న ఇండియా టుడే వాళ్ళు కూడా సర్వే చేస్తే ఈయన ఐదారు స్థానాల్లో నుంచి మూడో స్థానంలోకి వచ్చాడు. ముఖ్యమంత్రి, సమర్థమైన మంచి ముఖ్యమంత్రిగా, మంచి పరిపాలన అందిస్తున్న ముఖ్యమంత్రిగా ఆయన పేరు తెచ్చుకున్నారు.
సమర్థం.
ఆ మూడో స్థానంలో నుంచి కూడా నాకు తెలిసి ఒకటి రెండు స్థానాల్లోకి వెళ్ళే అవకాశం ఉందండి మళ్ళీ నెక్స్ట్. ఎందుకంటే ఆయన మంచోడు అయినప్పటికీ వనరులు ఉండాలి, అవకాశాలు కుదరాలి, వాటిని ఎస్టాబ్లిష్ కూడా చేయాలి.
అవును,
వాళ్ళు నేను మాటల్లో చెప్పేసి నేను అది కడతా ఇది కడతా అంటే మనకి మొదటి స్థానం ఇచ్చారు. అవి చూపించగలగాలి, ప్రజలు కూడా దాన్ని అంగీకరించాలి. రకరకాల కోణాల్లో వాళ్ళు రెండు లక్షల యాభై వేల మంది దగ్గర శాంపిల్స్ తీసుకుని వాళ్ళు ఓకే అన్న తర్వాత ఈయన మూడో స్థానం ఇచ్చారు. ఆషామాషిగా chandrababu నాయుడు గారు చాలా పలుకుబడి ఉంది, బా ఆరోగ్యంగా ఉన్నాడు, ఈయన మీద నమ్మకం, బ్రాండ్ వాల్యూ ఉంది కాబట్టి మనం ఇచ్చేయచ్చు అని ఇవ్వలేదు. అక్కడ ఏం జరుగుతోంది అమరావతిలో, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎంతమంది సంతకాలు పెట్టారు, అందులో డబ్బులు ఎంతమంది వచ్చినాయి, పనులు ఎంతవరకు జరుగుతున్నాయి, ఈ ఎంతవరకు పూర్తి అవుతాయి అని అన్నీ అంచనా వేసి
డేటాబేస్ మొత్తం కలెక్ట్ చేసుకుని వాళ్ళు ఫైనల్ చేశారు.
అంతే వాటి మీద ఆధారపడి ఉంటాం తప్ప ఈయన మీద ఎంత ప్రేమ ఉన్నా మనం ఆ ర్యాంకింగ్ రాదు.
ఓకే
అది ఒకటి రెండు స్థానాల్లోకి వచ్చే అవకాశం కూడా ఉందండి. నెక్స్ట్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేస్తారు వాళ్ళు. మళ్ళీ వచ్చేటప్పటికి మనం ఎలాగో మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి అది ఆయన సరే ఒకటి కాకపోయినా కనీసం రెండులోకైనా వస్తారు, ఎగబాకుతారు. పైకి ఎగబాకటం అయితే ఖాయం, ఎందుకంటే డెవలప్మెంట్ అలాగ వస్తుంది.
ఓకే,
ఇవాళ మొన్న ఈ మధ్య కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒక రెండు ట్రైన్స్ శాంక్షన్ చేయించారు, బుల్లెట్ ట్రైన్స్.
అవును.
ఒకటి Bengaluru, Hyderabad to Bengaluru via Amaravati, Hyderabad to Madras via Amaravati. ఈ రకంగా మనకి పక్క బెంగళూరు, మద్రాసు, హైదరాబాద్కు ఉపయోగపడినట్టయింది, మనం ఉపయోగించుకున్నట్టయింది. ఇది కాకుండా ఇంకా వేరే ప్రయత్నాలు చేస్తున్నారు, కొత్త కొత్త రోడ్లు వేస్తున్నారు. నేను ఈరోజు నిన్న చూశానండి, మీడియాలో వచ్చింది, హైదరాబాదు అంతర్జాతీయ విమానాశ్రయానికి దారి వేయటానికి, సారీ వైజాగ్ భోగాపురం విమానాశ్రయానికి దారి వేయటానికి గతంలో ఈయన గారు ఒక అలైన్మెంట్ ఇస్తే అది కాదని చెప్పి మార్చింది గత ప్రభుత్వం. దానివల్ల కొన్ని వందల మంది బిల్డింగ్స్ పోతున్నాయంట ఎడల్పు చేయటానికి.
దాన్ని మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత అక్కడ లోకల్ ప్రజలందరూ వెళ్ళి అడిగారంట, ఏం చేద్దామని అడిగితే ఆయన గారు ఆలోచించి ఒక అద్భుతమైన నిర్ణయం చేశారు. టూరిజం కూడా బాగా ఎఫెక్ట్ అవుతుందండి అది. సముద్రంలో దాదాపు ఇరవై ఎనిమిది ముప్పై కిలోమీటర్లు సముద్రంలో రోడ్డు వేసుకుంటూ వెళ్తున్నారు. అంటే వంతెనలాగా బాంబేలో ఉందండి ఇప్పుడు.
అవును,
రెండు పాత బాంబే కొత్త బాంబే అని కలపడానికి వేశారు. సేమ్ మళ్ళీ మన దగ్గర వస్తుందండి అద్భుతమైన వంతెన, చాలా ఎడల్పుగా చాలా సుందరంగా టూరిజానికి ఉపయోగపడేట్లుగా, ప్రజలకు ఉన్న ఇబ్బందులు వాళ్ళు ఇల్లు పడగొట్టకుండా. ఇది ఎవడు అడిగేవాడు లేడు కదండి. ఇటు మనకు టూరిజంకి ఉపయోగపడుతుంది, ఎవరిని ప్లేస్ అడగక్కర్లేదు, జస్ట్ పర్మిషన్ తెచ్చి దానికి కొంచెం ఖర్చు ఎక్కువైతే అవ్వచ్చు, కానీ శాశ్వతమైన ప్రయోజనం కదా.
ప్రయోజనం. అండ్ మీరు అన్నట్టుగా టూరిజం కావచ్చు, ఒక ఐకానిక్గా ఉండిపోతుంది. ఇప్పుడు ముంబై గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
ఇప్పుడు ఏదో విశేషం ఉంటేనే కదా మనం చూడటానికి వెళ్తాం.
అవును అవును.
ఊళ్ళో నుంచి వంతెనేసి నాలుగు బిల్డింగ్లు పడగొట్టారంటే పడగొని బిల్డింగ్లు ఏడుతూ ఉంటాయి, కనపడుతాయి, రంగులు లేకుండా సరైన ముఖం లేకుండా ప్రజలు ఏడుస్తారు, అక్కడ చూడటానికి చండాలంగా ఉంటాయి. వాళ్ళని ఏడిపించి అంత బాధపడి ఆ ఇరుకులో వెళ్ళేకంటే ఇది మంచి నిర్ణయం చేశారు. అలాంటి నిర్ణయాలు ఎన్నో చేస్తున్నారు, ఇంకా చాలా ఉన్నాయి. అది ఎందుకంటే ఒకేసారి బయటకు వచ్చినా ప్రజల్ని నమ్మించడానికి కష్టం. ఎందుకంటే ఇన్ని డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఎలా తెస్తాడు ఈయన అనే ఫీలింగ్లో ఉన్నారు. ఆయన డబ్బులు వచ్చినప్పుడే బయటికి తీస్తున్నారు అస్త్రాలని. వాటికి తగిన ప్లానింగ్ అయిపోయి పర్మిషన్లు తెచ్చి పో డబ్బులు కూడా పోగు చేసి అక్కడ రెడీగా పెట్టుకున్నాక నేను ఇది చేస్తున్నానని చెబుతున్నారు. ఇదివరకు అట్లాగా కనపడ్డది అన్ని అన్నీ ఒకేసారి చెప్పట్లేదు. కాబట్టి ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, నాకు తెలిసినవే ఉన్నాయి, కానీ అన్నీ ఒకేసారి చెప్పుకోవడం వల్ల బాగా ఎక్కువ అవుతుంది. కాబట్టి అప్పుడోటి అప్పుడోటి చేస్తే ప్రజలకు కూడా బాగా అందుబాటులో ఉంటుంది కాబట్టి.
Okay, thank you sir. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.